Praise the Lord. మనము ప్రభైన యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందితిమి. ఇది మనము అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. యేసయ్య తన దివ్యత్వంలో కంప్లీట్గా ఫుల్గా ఉన్నాడు. ఆయన పరిపూర్ణుడైనటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, పవిత్రుడైనటువంటి దేవుడు, ఆయన మహిమతో నిండినటువంటి దేవుడు. ఆయన మనకు సమస్తమును కూడా తన మహిమైశ్వర్యంలో నుండి ఇవ్వగలిగినటువంటి దేవుడు. ఆయననే మనకు మూలము, ఆయననే కర్త, ఊట కారణకర్త. మనము నీళ్లు కావాలంటే ఏ విధంగా అయితే ఒక ఊటలో నుంచి తీసుకుంటామో అదే విధంగా ప్రభైన యేసుక్రీస్తు నుంచే మనకు అన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి మనము ఆయనలో నుండి, ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృప అంటే మనము అనేకమైన ఆశీర్వాదములు ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి, అది ఒక స్ట్రీమ్, అంటే అది ఒక కాలువలాగా, అది ఒక ఫ్లో లాగా, ఆ ఫ్లో ఆగదు. అలాంటి ఆగని అలాంటి కృపను మనము, ఆశీర్వాదములను, కృపను మరి పొందుకుంటూ ఉంటాం. ఆత్మీయమైనటువంటి వరాలు మరి ఈ లోకంలో మనకు కావలసినవి సమస్తమును కూడా ఆయన దగ్గర నుంచే వస్తాయి. అది ఎప్పుడు కూడా ఆగిపోదు, అది ఎప్పుడు కూడా స్టాప్ అయిపోదు. మనము ట్యాప్ అయితే స్టాప్ చేయొచ్చు, కానీ ఆయన నుండి వచ్చే ఆ ఫ్లో అనేది, ఆ ఊట ఎక్కడైతే ఉబికి వస్తున్నదో ఆ ఊట మనము స్టాప్ చేయవలసిన పని లేదు, అది స్టాప్ కాదు కూడా. అయితే మనం చేయవలసిందంతా ఏమంటే ఆయనను అంగీకరించాలి, ఆయనను నమ్మాలి, విశ్వసించాలి. మనము అది ఎంత గొప్ప కృపను అర్థం చేసుకుంటే, మనకేమీ అర్హత లేదు, అయినా కూడా ఆయన తన యొక్క కృపచేతనే మనకు రక్షణ ఇచ్చి ఉన్నాడు కదా. అంతకంటే మనకేం కావాలి? ఈ లోకంలో కొంతమంది అంటూ ఉంటారు, దేవుడు నాకేం చేశాడని. ఈ దినం నువ్వు ఊపిరి పీలుస్తున్నావంటే అది దేవుని కృప కాదా? ఈ సమయంలో నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావు అంటే అది దేవుని కృప కాదా? ఈ దినము నీవు పొందుకున్నటువంటి ఏదైనా ఏ పరిస్థితి అయినా సరే అది దేవుని కృప. కాబట్టి దేవుని యొక్క కృపను పొందుకోవడానికి మనం ఆశపడదాం, మనము ఆయనను అంగీకరిద్దాం. ఆయనను అంగీకరించినట్లయితే మనం ఆ కృపను ఉచితంగా పొందుకుంటాము. ఆయన ఇచ్చే రక్షణను ఉచితంగా పొందుకుంటాము. ఈ లోకపు ఆశీర్వాదముల కొరకు మనము వెంటబడవద్దు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రభువును అంగీకరిస్తామో ఆయన తానే తన కృపను కృప వెంబడి కృపగా పంపిస్తూ ఉంటాడు.